గత ఎపిసోడ్లో దేవుడు మన కోసం దిగివచ్చేవారుగా ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకున్నాం. ఎందుకు దిగివచ్చాడు అన్న విషయాన్ని గురించి, అబ్రహామును గురించి, మోషేని గురించి మనము నేర్చుకున్నాం. అబ్రహాము 99 సంవత్సరాలైనా తనకు సంతానము లేనప్పుడు, తను కొంచెం వేదన చింతలో తను కూర్చున్నప్పుడు దేవుడు దర్శించి అబ్రహాముకి సంతానము కలగచేస్తానని, తనకు సంతోషాన్ని ఆనందాన్ని కలగచేయటానికి దేవుడు దిగివచ్చారు. అబ్రహాము ముఖంలో ఎంత సంతోషమో ఆనందమో, వారిని చూచిన వెంటనే విందు చేయడానికి పరిగెత్తాడు. రెండవదిగా మోషే తన యొక్క దేశము నుంచి, తన వారి నుంచి దేవుడు సపరేట్ చేసి వారిని అందరినీ విడిచిపెట్టిన తర్వాత మోషేని ఎందు నిమిత్తము ఆ విధంగా మరి ఏర్పాటు చేసుకున్నాడో, ఎందు నిమిత్తము దేవుడు ఆయన యొక్క ఉద్దేశం ఏంటో, ఆ ఉద్దేశాన్ని అంతటిని మోషే పట్ల ఏమున్నదో తను ఒంటరిగా అరణ్యములో గొర్రెలను మేపుతున్నప్పుడు మాట్లాడి ఆయనను తన సేవ కొరకై పిలిచినటువంటి దేవుడిగా ఉన్నాడు అని తెలుసుకున్నాం. ఇప్పుడు దేవుడు ఇంకా ఎందుకు మన కోసం దిగి వస్తారు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దానియేలును ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు మరి దేవుని కోసం, దేవుణ్ణి తెలిసినటువంటి బిడ్డ, దేవుని కోసం ఉన్నటువంటి బిడ్డ, అలాంటి వ్యక్తి నిమిత్తము అక్కడ ఉన్నటువంటి వారు అనేకులు ఏం చేస్తున్నారు తెలుసా? దానియేలు ఏ విధమైనా సరే దానియేలుకు ఎట్లయినా కానీ మరి ఏదైనా ఒక పనిష్మెంట్ ఇప్పించాలా అనుకున్నారు. అందుకనే రాజు దగ్గర ఒకటి మరి ఆజ్ఞను తెచ్చుకున్నారు. 30 దినాలు ఎవ్వరు కూడా ఎవ్వరికి మనవి చేయకూడదు అన్న విషయాన్ని రాజు దగ్గర నుంచి అది ఆజ్ఞగా తెచ్చుకున్నారు. ఎందుకంటే దానియేలు ముమ్మారు ప్రార్థన చేసినటువంటి వాడు, సమయము దొరికిన కొలది దేవునితో సహవాసం కలిగినటువంటి వాడు దానియేలు. కనుక అది ఎలాగైనా కానీ దాని నుంచి తప్పించాలని శత్రు వేసినటువంటి ఆ ప్లాన్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు. అయితే దానియేలు ఎవరైతే ఆ శాసనం చేశారో, దేవుని యొక్క ముద్రతో శాసనం తెచ్చారో, తెచ్చినా కూడా ఎవ్వరు కూడా 30 దినాలు ఎవ్వరికి మొరపెట్టుకోకూడదు, ఎవ్వరికి మరి దానియేలు మరి ఎవ్వరికి కూడా మొరపెట్టుకోకూడదు, ఎవ్వరికి మనవి చేసుకోకూడదు అన్నటువంటి ఆ శాసనాన్ని విని కూడా ముమ్మారు యెరూషలేము తట్టు వాకిళ్ళు విప్పి ముమ్మారు ప్రార్థన చేసేటువంటి వాడిగా ఉన్నాడు. ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళంతా తీసుకుపోయి రాజుకు కంప్లైంట్ చేస్తారు. రాజుకు కంప్లైంట్ చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, దానియేలంటే మరి రాజుకు ఇష్టం, దర్యావేషు రాజుకు ఇష్టం. అయితే ఇంకా రాజు ముద్రించాడు కదా, రాజు ఉంగరంతో శాసనం చేసాడు కదా, ఇక ఎక్కడ కూడా ఏమి చేయడానికి వీల్లేదు. ఎవరైతే ఆ విధంగా చేస్తారో, ఈ ఆజ్ఞను మీరుతారో వాళ్ళు సింహపు బోన్లో వేయబడతారు అని వాళ్ళు శాసనం చేశారు. అందుకని ఏం చేస్తారంటే ఇప్పుడు కంపల్సరిగా దానియేలు ఆ విధంగా చేస్తున్నాడు. రాజు ఆజ్ఞను మీరినాడు కనుక ఈ దానియేలును తీసుకుపోయి సింహ బోన్లో వెయ్యాలి కదండి. మనకందరికి తెలిసినటువంటి విషయాలే కదా ఇవన్నీ కూడా. దానియేలు ఎందుకు సింహపు బోనులో వేశారు అని అంటే రాజు ఆజ్ఞను పాటించలేదు అని. రాజాజ్ఞ ఏంటి? ఎవ్వరికి మనవి చేయకూడదు అని రాజు అక్కడ వీళ్ళు ప్రజలు తీసుకొచ్చినటువంటి రాజు శాసనంగా చేశారు. అవునండి, ఈ లోకంలో విశ్వాసులు జీవిస్తున్నారు. ఈ లోకంలో మనం క్రైస్తవులంగా ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలంగా మనం ఉన్నాము. ఈ లోకంలో చెప్పేదేంటో తెలుసా? సాతానుడు మనకెప్పుడు కూడా వాడు మన చెవులో ఊదేదేందో తెలుసా? మనవి చెయ్యొద్దు, ప్రార్థన చెయ్యొద్దు, మొరపెట్టద్దు, నీకు సమయం లేదు, చూడు నువ్వు ప్రార్థన చేస్తే చూడు ఇంత లోపల ఇంత టైం వేస్ట్ అయింది చూడు, నువ్వు ఇంత లోపల వంట చేసుకుంటూ ఉంటివి కదా, లేకపోతే బయటికి వెళ్ళి ఆ పని చేసుకునేవాడివి కదా, ఎంత సమయము దేవునిలో గడిపితే ఎట్లా, ఎంత సమయం మోకరిస్తే ఎట్లా, ఎంత సమయం నువ్వు చర్చికి పోయేస్తే ఎట్లా, ఎంత సమయము నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే ఎట్లా, చూడు నీ దేహం ఎట్లయిపోతుందో, చూడు నువ్వు ఎంత వీక్ అయిపోతున్నావో, నీకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నువ్వు ఉపవాసం ఉండొద్దు, ఇది వాడు చెప్పేది. కానీ ఇలా తీసుకొచ్చి ఎవ్వరికి మనవి చేయకూడదు, ప్రార్థన చేయకూడదు అన్న శాసనము విని కూడా దానియేలు ముమ్మారు యెరూషలేము తట్టు కిటికీలు తెరుచుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ పరిస్థితి ఏంటి? దేవుని యొక్క సన్నిధికి పోవటానికి సాతానుడు ఎన్ని ఆటంకాలు పెడితే దేవుని సన్నిధిలోకి వెళ్ళి మొరపెడుతున్నావా? మనవి చేస్తున్నావా? నీ ప్రార్థన జీవితం కొనసాగిస్తున్నావా? సాతానుడు వేసే ఇలాంటి ఊసులన్నీ నువ్వు విని ప్రార్థనకు దూరం అయిపోతున్నావా? మందిరానికి దూరం అయిపోతున్నావా? ఒకసారి నువ్వు ఆలోచించి, దేవుడు నీ కోసం దిగి వచ్చే దేవుడిగా ఉన్నాడు. సాతాను యొక్క ఊసులు వినవద్దు, వాడి యొక్క తలంపులకి చోటియ్యొద్దు. వాడు నిన్ను దేవునికి దూరము చెయ్యాలనే వాడి యొక్క ఆలోచన, తలంపు. కాబట్టి ఇక్కడ దానియేలు గురించి మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటి అని అంటే, దానియేలును తీసుకెళ్ళి ఆ యొక్క రాజు యొక్క శాసనం ఏమాత్రము కూడా ఖాతరు చేయలేదు. దానియేలు తీసుకెళ్ళి సింహ బోన్లో వేశారు. సింహ బోన్లో వేసిన తర్వాత ఏమైందండి? మనందరికీ క్రైస్తవులుగా మనకు తెలుసు కదా, సింహపు నోళ్లు మూయబడ్డాయి. సింహపు నోళ్లు మూయబడ్డాయి. సింహము ఏ నరవాసన దొరికితే వాళ్ళు అమాంతంగా చంపివేసేటువంటి ఆ సింహము మనిషి తన దగ్గరికి వెళ్ళినప్పుడు, తన దగ్గరగా సింహము దగ్గరగా దానియేలు వేసినప్పుడు ఎంత మౌనంగా సింహాలు, ఎన్ని సింహాలు ఉన్నాయో అన్ని సింహాలు మౌనంగా నోరు మూసుకొని కూర్చున్నాయి. ఒకవేళ నాలుక కదుపుకుంటూ ఊరుకుంటూ ఊరించుకుంటూ ఆ విధంగా చూస్తూ ఉండిపోయాయేమో. ఎందుకో తెలుసా? దేవదూతలు దిగి వచ్చారు. అక్కడ దేవుడు దిగి వచ్చాడు. దానియేలుతో కూడా ఉండటానికి తన బిడ్డ కనుక తన కేర్ తీసుకుంటున్నాడు, తన జాగ్రత్త తీసుకుంటున్నాడు. మన మనుషులు లోకము చంపాలని, లోకము మనల్ని వెలివేయాలని ఎంత వారు ప్రయత్నించినా, దేవునికి దూరంగా చెయ్యాలని ప్రయత్నించినా కూడా దేవుడు మనతోనే ఉంటాడు, మనతోనే ఉంటాడు. సింహపు శత్రువు యొక్క నోరును ఒప్పించినటువంటి దేవుడు అండి మన దేవుడు. గట్టిగా దేవునికి స్తోత్రము చెప్పండి, హల్లెలూయా చెప్పండి. నీవు కూడా శత్రువుల మధ్యలో ఉన్నావా? శత్రువుల మధ్యలో నువ్వు దెబ్బలు తింటున్నావా? శత్రువుల మధ్యలో మరి మాటలనేటువంటి కత్తి పోట్లతో నువ్వు బాధపడుతూ ఉన్నావా? తేలిపూసిన కత్తిలాగా నీతో మాట్లాడి ప్రక్కకు పోయి నీకు గాయం చేస్తూ ఉన్నారా? నీ బంధువులే నీకు అన్యాయం చేస్తున్నారా? నీ బంధువులే నిన్ను గాయపరుస్తూ ఉన్నారా? నీ సొత్తంతా తీసుకుంటున్నారా? లేకపోతే నీ బిడ్డలు నిన్ను గాయం చేస్తున్నారా? ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఇదిగో దేవుడు దిగి వచ్చేటువంటి వాడిగా ఉన్నారు. తన బిడ్డల కోసం దేవుడు దిగి వస్తాడండి. సింహపు బోనులో ఉన్న దిగి వచ్చాడు దేవుడు. అక్కడ ఉన్న అందరి సింహాలను నోరు మూయించినటువంటి దేవుడిగా ఉన్నాడు. నీ పరిస్థితి కూడా అంతే. శత్రువు మధ్యలో నువ్వు ఉన్న, శత్రువు మధ్యలో ఉన్న అవి నిన్ను ఏమీ చేయలేవు. అగ్ని నిన్ను జ్వాలలు కాల్చాలని చూచినా నిన్ను కాల్చజాలవు అన్న విషయాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. శత్రు నోరులు మూసి నిన్ను కాపాడేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి. అందరూ బయట నుంచి చూస్తున్నారు, ఓ బాగా ఎముకలతో సహా పటపట కొరికేసి తినేస్తాయి ఈ యొక్క సింహాలు దానియేలు అనుకుంటున్నారు. దూరం నుంచి చూస్తున్నారు. ఆ రాత్రంతా ప్రొద్దునే దానియేలు చనిపోయి ఉంటారు అనుకొని వచ్చారు. కానీ ప్రొద్దునే ఏం చేశాడో తెలుసా? దర్యావేషు రాత్రంతా నిద్ర పట్ల దర్యావేషుకి వచ్చాడు. దర్యావేషు ఉదయాన్నే లేచి వచ్చాడు. వచ్చి ఒక మాట అంటున్నాడు దానియేలుతో. మనం చదువుకుందామా? మాట చదువుకుందామా? రండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 20 వచనం చూసినట్లయితే అక్కడ రాజు దర్యావేషు రాజు అంటున్నాడు, ఆ బోన్ దగ్గరికి వచ్చి ఆ సింహాల మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క దానియేలుతో చెప్తున్నాడు. అంటే దర్యావేషుకు అంత హోప్ ఉందా? దానియేలు నమ్ముకున్న దేవుడు కాపాడుతాడు అన్న విశ్వాసం ఎవరికి వచ్చిందండి? రాజుకు వచ్చిందండి. రాజుకు ఆ విశ్వాసం కలిగింది. ఖచ్చితంగా దానియేలు నమ్మినటువంటి దేవుడు ఖచ్చితంగా దానియేలును కాపాడి ఉంటాడు అనే ఒక నమ్మకం, విశ్వాసముతో దానియేలు దగ్గరికి అతను రాత్రంతా మేలుకొని ఉదయాన్నే వచ్చేస్తాడు అక్కడికి. హల్లెలూయా. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచితే రాజులకు సైతం నమ్మకం కలుగుతుంది, రాజులకు సైతము విశ్వాసం కలుగుతుంది. మనము నమ్మినటువంటి దేవుడు గొప్పవాడు, ఆయన ఏ పరిస్థితిలో ఉన్న వాళ్ళని కాపాడుతాడు అన్న విషయము వారికి కూడా అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ 6వ అధ్యాయం 20 వచనం చదువుతున్నా, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, ఎంత విశ్వాసం అండి దర్యావేషుకి. దానియేలు పిలుస్తున్నాడు. ఎవరైనా సింహబోన్లో పడితే దానియేలు బతికి ఉంటాడు, అతను బతికి ఉంటాడు నమ్మకం ఉందా? అయితే ఈ దర్యావేషు వచ్చి దానియేలు అని పిలుస్తున్నాడు. దానియేలు అని పిలవంగానే దానియేలు పలికాడండి, దానియేలు రిప్లై ఇచ్చాడండి. చూడండి ఎంత విశ్వాసము కలిగించాడో. ఒక రాజు హృదయమును మార్చాడు. దానియేలు యొక్క విశ్వాసము రాజు హృదయాన్ని కదిలించిందండి. పరిగెత్తుకొని వచ్చాడు దానియేలు దగ్గరికి. రండి చూద్దాం. దానియేలును పిలిచి జీవము గల దేవుని సేవకుడమైన దానియేలు, అబ్బా ఎంత మాట అండి ఈ మాట. దేవుణ్ణి కనపరుస్తున్నాడు మొట్టమొదట. జీవము కలిగిన దేవుని కుమారుడు, జీవము కలిగిన దేవుని సేవకుడు అని పిలుస్తున్నాడు. ఏమండి, నువ్వు సేవకుడు కదా, నువ్వు సేవకురాలు కదా. మరి మన పట్ల సేవకుడు సేవకురాలు అని పిలిపించుకున్నటువంటి వారి పట్ల ప్రజల యొక్క భావం ఎలా ఉంటుందండి? ప్రజల యొక్క భావం ఎలా ఉండాలంటే వాళ్ళు దీనికోసమే పరిచర్య చేస్తున్నారు, ఈ విధంగా అడుక్కొని తినటానికే పరిచర్య చేస్తున్నారు. ఎంత దుఃఖకరమైనటువంటి మాట అండి ఆ మాట, ఎంత బాధకరమైనటువంటి మాట. దేవుని దగ్గర ఆత్మలు సంపాదించాల్సిందే. ఎంత బ్యాడ్ నేమ్ తెస్తున్నారు సేవకులంతా కూడా. నిజంగా అండి, అలాంటి స్థితిలో నుంచి నిజంగా దేవుడు అట్లాంటి మనస్సు ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుడు ఆ మనసును తప్పించునుగాక. మనము దేవుడు ఇతరులకు విశ్వాసము, జీవము కలిగిన దేవుడు అనే ఒక విశ్వాసమును కలిగించేటువంటి వారంగా మనం ఉండాలి. మన ప్రార్థన ఉండాలి, మన పరిచర్య ఉండాలి. ఆ విధంగా దానియేలు దర్యావేషుకు ఆ విశ్వాసమును కలిగించాడండి. రావటం రావటం ఏం పిలిచాడో తెలుసా? జీవము కల దేవుని సేవకుడు అయిన జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, దేవుని సేవ చేస్తున్నటువంటి ఓ పరిచారకుడా దానియేలు అని పిలుస్తూ ఏమంటున్నాడంటే, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిత్యం వదలక, ఎన్ని శాసనాలు వచ్చినా ఎన్ని జీవోలు వచ్చినా దేవుణ్ణి వదలకుండా జీవము కలిగిన దేవుని నువ్వు సేవిస్తున్నావే, జీవము కలిగినటువంటి దేవుని నువ్వు పరిచారం చేస్తున్నావే, ఆ దేవుడు నిన్ను రక్షించగలిగినా. ఎంత మాట అండి. అవునండి, ఆ యొక్క శత్రువు నోరు తెరిచి మింగివేయవలసిన, అమాంతంగా మింగివేయవలసినటువంటి ఆ పరిస్థితుల్లో ఈ మాటలు దర్యావేషు పలుకుతున్నాడు. శత్రువు నోరు మూపించగలిగిన నీ దేవుడు, శత్రువు నోరు మూపించగలిగాడని నమ్మకంతో నీ దగ్గరికి వచ్చాను దానియేలు. నిత్యము సేవించుచున్నా, నిత్యము సేవించుచున్నా. నువ్వు నిత్యము సేవిస్తున్నావా? నువ్వు నిత్యము దేవుణ్ణి సేవిస్తూ ఉంటే ఏ పరిస్థితుల్లో ఇలాంటి గడ్డు సమస్యల మధ్యలో నువ్వు పడిపోయినా కూడా, సాతానుడు నిన్ను ఆ విధంగా త్రోసివేసినా కూడా విశ్వాసమును వదలకుండా ముమ్మారు దానియేలు ప్రార్థించినట్టుగా నువ్వు ప్రార్థించగలిగితే అనేకులకు నిన్ను బట్టి వారికి విశ్వాసం కలుగుతుంది. నిన్ను బట్టి ఆయన యొక్క శక్తి ఏంటో నీవు అందరికీ నువ్వు రుజువు చేయగలిగినటువంటి వాడవుగా దానవుగా ఉన్నావు. ఆ మాట ఎంత మాట అండి. జీవము కలిగిన దేవుని సేవకుడమైన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని ఆయన్ని అడుగుతాను. నిజంగా నువ్వు అలాంటి మరి సాక్ష్యము నువ్వు పొందుకోగలిగావా? అలాంటి సాక్ష్యం ఉన్నదా నీ దగ్గర? జీవము కలిగిన దేవుడు నిత్యము ఆరాధించి నిత్యము ప్రార్థించేటువంటి మనస్సు నీకున్నదా? దేవుడి దినం మాట్లాడుతుండగా అప్పుడప్పుడు ప్రార్థనకు పోతా, అప్పుడప్పుడు మందిరానికి పోతా, అప్పుడప్పుడు నేను ప్రార్థన చేస్తా, అప్పుడప్పుడు బైబిల్ చదువుతా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వారు నీవు కూడా ఆ లిస్టులోనే ఉన్నావా? నీవు కూడా అలాంటి స్థితిలోనే ఆ గ్రూప్లోనే నువ్వు ఉన్నావా? అప్పుడప్పుడు చేస్తున్నావా? క్రిస్మస్కి ఆరాధనకి వెళ్తున్నావా? లేకపోతే ఏదైనా అకేషన్కి, బర్త్డేకో ఏదో డెత్డేనో ఉంటే వాళ్ళని పిలిపించుకొని ప్రార్థన చేసుకో, అలా ఉన్నదా నీ జీవితం? మనం ఎప్పుడు కూడా నిత్యము ఆయన్ని సేవించేటువంటి వారంగా మనం ఉండాలి. చూడండి, అక్కడే 22వ వచనంలో దానియేలు చెప్తున్నా, అందుకు దానియేలు, నేను నీ దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడుతుని కనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. హల్లెలూయా! గట్టిగా హల్లెలూయా చెప్పండి. దానియేలు వారు చేసినటువంటి అద్భుతము అందరిలో నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఆయన నాతో ఉన్న దేవుడు, నా కోసం దిగి వచ్చిన దేవుడు అని అందరి మధ్యలో ఆయన రుజువు చేసినటువంటి వాడిగా ఉన్నాడు. అన్ని జనాంగం మధ్య ఉన్నటువంటి మనము ఆ విధంగా జీవము కలిగిన దేవుణ్ణి మనం రుజువు చేయగలమా? మన క్రియల చేత, మన యొక్క నడవడి చేత జీవము కలిగిన దేవుడు నాతో ఉన్నాడు అన్న విషయాన్ని మనం రుజువు చేయగలమా? ఆయన నా కోసం దిగవచ్చాడు అన్న విషయాన్ని మనం అనేకులకు చాటి చెప్పగలమా? మనం ఏం పెద్ద బోధిస్తేనే కాదండి, మన క్రియల ద్వారా ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని నిత్యము సేవిస్తూ జవాబు పొందుకుని ఆ కష్టము, ఆ శ్రమ, శత్రు నోరు మోయించబడినప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడు, మన పక్షంగా ఉండి యుద్ధం చేసే యుద్ధ శూరుడుగా మనము దేవుణ్ణి మనం రుజువు చేయగలం అన్న జనాంగం మధ్య మనం రుజువు చేయగలమండి. దానియేలు ఆ విధంగా రుజువు చేశాడు. అవును, దూతల్ని పంపించాడు నా కోసం, దేవుడు దిగివచ్చాడు నా కోసం, నేను ఆయన బిడ్డ నిత్యము సేవించేటువంటి వాడును. ఆ విధంగా రుజువు చేశాడు, జవాబు చెప్పగలిగాడు. ఇప్పుడు నీ జవాబు ఏంటి? నువ్వు ఇంత కష్టంలో ఉన్నావు కదా, ఇంత బాధలో నువ్వు ఉన్నావు కదా, ఈ దుఃఖంలో నువ్వు చేస్తుంది ఏంటి? ముమ్మారు ప్రార్థన చేస్తున్నావా? మాటి మాటికి ఆయన దగ్గరికి వెళ్తున్నావా? లేకపోతే ఎవరి దగ్గరికో వెళ్ళి ఎవరితోనో ఏదో ముచ్చట్లు చెప్తా, ఇదిగో నాకు అలా ఉంది, ఇలా కాలేదు, ఇలా కాలేదు, ఇలా రాలేదు, ఇలా జాబ్ రాలేదు, ఇలా ప్రార్థనగా నాకు స్వస్థత రాలేదు, ఇలా బిడ్డలు కాలేదు, అది ఇది అని నువ్వు ఊరక చెప్పుకుంటూ ఉన్నావా? నీ దేవుడు ఏం మేలు చేయలేదా అని వాళ్ళ చేత దేవుణ్ణి నిందపడేటట్టుగా నువ్వు చేస్తున్నావా? ఎలా ఉంది నీ యొక్క పరిస్థితి? ఈ దినము దేవుడు మాట్లాడుతుండగా నిన్ను నువ్వు సరి చేసుకుంటావా? దానియేలు రుజువు చేయగలిగాడండి. ఒకసారి షడ్రక్ మేషక్ అబేద్నెగో దగ్గరికి వెళితే వాళ్ళు చేసింది ఏంటండి? వాళ్ళు కూడా బంగారు విగ్రహమును చేసి నెబుకద్నెజరు పెట్టి ప్రతి ఒక్కరు కూడా దానికి సాగిలపడి మొక్కాలి అని చెప్పినప్పుడు నెబుకద్నెజరు ఎంత మాత్రము కూడా వారు మోకరించి ఏమాత్రం కూడా సాగిలపడి వాళ్ళు ఆ విగ్రహానికి మొక్కలేదు. అలా మొక్కినప్పుడు వాళ్ళు ఏం చేశారండి? నువ్వు ఇప్పుడు కానీ మొక్కకపోతే అగ్నిగుండములో వేస్తాం, నువ్వు మొక్కకపోతే ఏడంతలు చేసేస్తామన్నారు. మీరు ఏడంతలు చేయండి, పదంతలు చేసుకోండి, మేము సేవించుచున్న దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడైన దేవుడని నిలబడ్డారండి వాళ్ళు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రాజుకు నీకు జాబ్ ఇవ్వాల్సిన పని మాకు లేదు అని రాజుతో అంటున్నటువంటి మాటలు, ఒక అధికారితో అంటున్నటువంటి మాటలు. అవునండి, నీ అధికారులు నిన్ను ఎదిరిస్తున్నారా? నీ అధికారులకు నువ్వు భయపడుతున్నావా? ఉద్యోగంలో నిన్ను బెదిరిస్తున్నారా? దేవుని దగ్గరికి రా. దేవా, ఇదిగో రాజులు ఎదుట నిలబెట్టగలిగినటువంటి దేవుడైనా, నీకు సరైనటువంటి మార్గమును, సరైన త్రోవను చూపించగలిగినటువంటి దేవుడైనా ఆయన దిగి వచ్చేటువంటి వాడుగా ఆయన ఉన్నారు. హల్లెలూయా. నీకోసం ఆయన దిగి వచ్చి నీతో ఉన్నాడు అనే విషయాన్ని ఇతరులకు రుజువు చేయగలిగినటువంటి దేవుడు ఆయన. వారు ఏడంతలు చేసి వారు మొక్కలేదు, మొక్కలేదు. ఆ విగ్రహమునకు మొక్కకపోతే చూడు, మేము సేవించుచున్న దేవుడు మనం తప్పించి రక్షించుటకు సమర్థుడు అని ఎప్పుడైతే షడ్రక్ మేషక్ అబేద్నెగో అన్నారో అప్పుడు వాళ్ళు బట్టలు కూడా అలానే ఉంచి బంధించి వాళ్ళను బంధించి అగ్నిగుండములోనికి వేస్తారు. రండి ఒకసారి మనము ఆ మాటలు చదువుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 23వ వచనాన్ని చూస్తే, షద్రకు మేషాకు అబేద్నెగోను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగిన మండుచున్న ఆ గుండములో పడవేయబడగా, బంధించబడిన వారై, బాగా బంధించేసేసారు, కట్టేసేసారు. కట్టేసేసి ఏం చేశారో తెలుసా? అగ్నిగుండములో వేసేసారు. బంధకాలు పడతాయి. ఈ లోకంలో లోకపు మాటలు మనం వినకపోతే, లోకపు స్నేహము చేయకపోతే, లోకము చెప్పినట్టుగా వినకపోతే బంధకాలు వేస్తారండి. మీరు అటు ఇటు తిరగకుండా, మీరు వాళ్ళతో సహవాసం చేయకుండా కోపము వస్తుంది వాళ్ళకి. మన మీద దుర్భాషలాడతారు, మనల్ని చంపటానికి ప్రయత్నం చేస్తారు, మనల్ని అగ్నిగుండంలో వేయటానికి ప్రయత్నం చేస్తారు, మన ప్రాణము తీయడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఆ విధముగా ప్రాణము తీయటానికి ప్రయత్నించి దాంట్లో వేసినప్పటికీ దేవుడు అగ్నిగుండంలోనికి దిగి వచ్చాడు. హల్లెలూయా. సింహపు బోనుల మధ్యలోనికి దిగి వచ్చాడు. ఇప్పుడు అగ్నిగుండములోనికి దిగి వచ్చాడు. అగ్నిగుండంలోనికి వచ్చి వీరిని ముగ్గురిగా వేస్తే, ముగ్గురిని వేస్తే వాళ్ళకి ఎంతమంది కనిపిస్తున్నారండి? రాజు చూస్తున్నాడు, వాళ్ళు ఇప్పుడు చనిపోతారు, వాళ్ళు పటపట మాడిపోతారు అనుకున్నాడు రాజు, అక్కడ కూర్చున్నటువంటి వారందరూ కూడా. కానీ ఏమైంది అక్కడ? ముగ్గురిని వేస్తే నలుగురు కనిపిస్తున్నారు. అర్థం కాలా నెబుకద్నెజర్కి. అబ్బా నేను చూస్తుంది కరెక్టేనా? వాళ్ళ సేవకులు అడుగుతారు, నేను చూస్తుంది కరెక్టేనా? వాళ్ళు బంధించేసాం కదా, వాళ్ళని ముగ్గురే కదా వేసింది, మనం నలుగురు వేయలేదు కదా. అవునయ్యా ముగ్గురే వేసింది, మేమే వేసాం ముగ్గురిని, ముగ్గురే ఉన్నది. మరి ఏంటి ఇంకొక ఆయన దేవదూత రూపంలో కనిపిస్తున్నాడే, వాళ్ళతో ఏంటి అట్లా తిరుగుతున్నాడు ఏంటి? రెండు మాటలు చదువుకుందాం, ఎంత ముచ్చటగా ఉంటాయి, ఎంత బాగుంటాయి ఆ మాటలు. 24వ వచనం చూస్తాం. రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఆ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగాను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అవునయ్యా మేము ముగ్గురినే వేసాం, సత్యమే, నిజమే, ఆ మాట నిజమే, వాళ్ళు వేసింది ముగ్గురే. అయితే ఏంటి చూడండి 25వ వచనం. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలుగలేదు. ఇక్కడ రెండు మాటలు చూడండి, బంధకములు లేక. మనము 24వ వచనంలో బంధించి వాళ్ళని వేసిరు అని రాయబడింది. 25వ వచనంలో వచ్చేటప్పటికి బంధకములు లేక వాళ్ళు అగ్నిగుండములో తిరుగుతున్నారు. హల్లెలూయా. దేవుడు దిగి వచ్చినప్పుడు దేవుడు నీతో ఈ లోకం మనల్ని బంధిస్తుంది. ఈ లోకం అన్నిటిలో కూడా నువ్వెక్కడ ఎవరితో కలవటానికి వీల్లేదు, మా యొక్క కమిటీలో కలవటానికి వీల్లేదు, బంధుమిత్రులు కలవటానికి వీల్లేదని వెలివేసినప్పటికీ దేవుడు దిగి వస్తే వాళ్ళు వేసినట్టు బంధకాలన్నీ కూడా తెగిపోయి అద్భుతకరమైన రీతిలో వాళ్ళ కనులు తెరిపించగలిగినట్టు అంతవరకు వెయిట్ చేయాలంతే. ఆ అగ్నిలో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? చూడండి, ఏ హానియు కలగలేదు. మనకే హాని కలగదు. ఎవరున్నారు? జీవము కలిగిన దేవుడు మనతో ఉన్నాడు, జీవాధిపతిన దేవుడు మనతో ఉన్నాడు, లోకాన్ని సృష్టించిన సృష్టికర్త మనతో ఉన్నాడు, నీతో ఉన్నాడు, ఈ కష్టంలో నీతో ఉన్నాడు. అందరూ వెలివేశారా? నిన్ను ఏదైనా చెయ్యాలని చూస్తున్నారా? ఏ హాని జరగదని దేవుడు నీకు హామీ ఇస్తున్నాడు. చూడండి అక్కడ ఏముందో చూడండి. బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. సంచరించుట అంటే తిరుగుతున్నారండి, హాయిగా వెన్నెల్లో తిరిగినట్టు తిరుగుతున్నారు వాళ్ళు, చక్కగా పూల బాటలో తిరిగినట్టుగా తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఏం కాళ్ళ, వాళ్ళకి ఏమి బాధ కలగల. నిప్పు వాళ్ళని కాల్చటం లేదు, అగ్ని వాళ్ళని కాల్చటం లేదు. ఈ మాట లోకపు మాటలు నిన్ను కాల్చవు, లోకపు కత్తి వంటి పోటు వంటి మాటలు నిన్ను ఏమి చేయవు, నిన్ను పొడవు. ఎందుకంటే ఆయన దిగి వచ్చి నీతో కూడా ఉన్నాడు కనుక, ఆయన నీతో కూడా ఉన్నాడు కనుక, నీకోసం ఆయన దిగి వచ్చినాడు కనుక ఏమాత్రము నీకు హాని చేయవు. ఆ బంధకాలు తెగిపోతాయి, ఆ బంధకాలు ఊడిపోతాయి, ఊడిపోతాయి. పౌలు సీలలు అక్కడ జైల్లో ఉండి వాళ్ళు బంధించినప్పుడు ఏమైందండి? దేవుడు వాళ్ళతో కూడా కీర్తనలు పాడుచున్నప్పుడు వాళ్ళు బంధకములు తెగిపోయెను అని రాయబడిందండి. దేవుడు దిగి వచ్చాడు, అక్కడికి దిగి వచ్చాడు పౌలు సీలల దగ్గరికి. ఎప్పుడు ఎక్కడికి? అగ్నిలోనికి దిగి వచ్చి అందరికీ ప్రత్యక్షంగా నలుగురు కనిపిస్తున్నారండి. నీతో పాటు దేవుడు కూడా ఉండి అనేకులకు కనువిప్పు కలగ. నిజంగా అతను ఎన్ని శ్రమలు పడ్డా, మనం ఎంత వెలివేసినా అతనితో దేవుడు ఉన్నాడు. వారు నమ్మినటువంటి దేవుడు గొప్పవాడు అనేటువంటి రుజువు, అనేటువంటి సాక్ష్యము బయటికి వస్తుంది. చూడండి అక్కడేముందో, అగ్నిలో సంచరించు చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవదూతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. వాళ్ళకి నెబుకద్నెజరు చెప్తూ ఉన్నాడండి, అవును నలుగురుగా కనిపిస్తున్నారు. నువ్వు ఉన్నది ఒక్కడేనా? నీతో దేవుడు ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు. మీరున్నది భార్యాభర్తలేనా? నీతో దేవుడు ఉన్నాడు, ముగ్గురుగా ఉన్నారు మీరు. దేవుడు మీతో కూడా మనతో కూడా ఉన్నాడు. నువ్వు నిజంగా నిత్యము దేవుణ్ణి కొలిసేటువంటి వ్యక్తివైతే, నువ్వు నిజంగా ఈ యొక్క ఆజ్ఞలకు కానీ, ఈ యొక్క కట్టడాలకు కానీ, లోకానికి కానీ ఏనికి భయపడకుండా దేవునిని వెంబడించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏమవుతుందో తెలుసా? నీకోసం దిగి వస్తాడైనా. నువ్వు ఈ విధంగా నువ్వు దేవుని దగ్గర తీర్మానం చేస్తావా? నిత్యము ఈ లోకానికి భయపడక ఆయనను సేవిస్తావా? ఆయన హత్తుకొని జీవిస్తావా?